గోదావరిఖని పట్టణంలోని లక్ష్మీనగర్లోని సింగరేణికి సంబంధించిన 15 కోట్ల నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడుతున్నామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి సంబంధించిన పనులను ఆయన ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బొందలగడ్డలా మారుతున్న పారిశ్రామిక ప్రాంతాన్ని ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని, ఇదే క్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కలతో కలిసి వారి సలహాలతో నగరాన్ని పునర్నిర్మిస్తున్నామని, అభివృద్ధి విషయంలో ఎక్కడా ఎవరిని ఇబ్బందులు పెట్టడం లేదని, అంతేకాకుండా అర్హత కలిగిన స్థానిక నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. అలాగే సింగరేణి స్థలాలను ఆక్రమించుకున్న వారి నుంచి భూములను తీసుకుంటున్నామని అన్నారు. ఈ సందర్భంగా షాపింగ్ కాంప్లెక్స్ కు సంబంధించిన ఇప్పటికే డిజైన్ పూర్తి చేశామని, ఇందుకు ప్రజలు వ్యాపారులు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు వారి సతీమణి మనాలి ఠాకూర్, RG1 GM Lalit Kumar, S party 4 leader Mahankali Swamy, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
प्रिंट कराना था ना वो मॉडल, करा के चार तरफ डाल दो।
ठीक है, करा लगा।
మీడియా మిత్రులకు, నాతో పాటు కార్యక్రమంలో భాగస్వాముల వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంది చాలా రకాలుగా ఈరోజు జరగబోయే పని గురించి చర్చలు జరిగినాయి, విధ్వంసాలు అన్నారు, రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వారు మాట్లాడారు. కానీ మేము ఎక్కడ మాట్లాడము. మేము మాట్లాడిందల్లా సింగరేణికి సంబంధించిన డిపార్ట్మెంటల్ క్వార్టర్స్ దగ్గర ఎప్పుడో నిర్మాణం చేయాల్సినటువంటి వ్యవస్థ చేయలేకపోయింది, ఈసారి చేపించాలి. సింగరేణి నగరాలు బొగ్గు అయిపోతూ ఉంటే ఆ నగరాలను వదిలిపెట్టి పాడుపడ్డ ఊర్లుగా మార్చొద్దు, బొందలగడ్డలుగా మార్చొద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొని మా ఆలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దీని శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా అందరి సుపరిచిత నాయకులు, మన అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో ప్రత్యేకంగా ఈ నగరానికి పునర్నిర్మాణం చేపట్టాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇవాళ సీఎండి గారిని, ఇక్కడ ఉన్నటువంటి జీఎంలు అధికారులతో సహకారంతో కేవలం సింగరేణికి సంబంధించిన క్వార్టర్స్ మాత్రమే తొలగించి కొంతమందికి ఉద్యోగులు ఉంటే వారికి వారి అర్హత లేకున్నా ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు కల్పించి, చాలామంది కోర్టుకు పోయినా కోర్టు కూడా తీర్పునిచ్చి, ఇది సింగరేణికి సంబంధించిన వారు అభివృద్ధి చేస్తున్నారు కదా, మీరు సహకరించేటువంటి తీర్పునిస్తే ఆ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించి ఇప్పటి వరకు అన్నీ కూడా సమూలంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పీస్ఫుల్గా తొలగించి ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఎవరెవరైతే రాజకీయాల గురించి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారో, చిరు వ్యాపారులు అన్నారు, ఏ రోజు చిరు వ్యాపారుల జోలికి పోలేదు కదా, ఆ చిరు వ్యాపారులకు భరోసా ఇచ్చినాం. 30 ఏళ్ళుగా చిన్న షట్టర్ మూల ఉన్న నీకు ఒక షట్టర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి మాటను మేము నిజం చేసే రోజులు దగ్గరగా ఉన్నాయనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఏ ఒక్క చిరు వ్యాపారాన్ని తీసుకోలేదు. సింగరేణి భూముల్లో అక్రమంగా నిర్మించినటువంటి వాటిని మాత్రమే తీయడం జరిగింది. ఈరోజు దానికి పూర్తి విశ్వాసంతో ఆలోచనకున్నటువంటి ఆలోచనను ఇవాళ డైరెక్ట్గా పనిచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నేను సింగరేణి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇన్ని రోజులు సహకరించినటువంటి మీడియా మిత్రులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఎవరెవరైతే కొంతమంది క్వార్టర్స్లో ఉన్నారో ముందుగా బాధపడ్డా కూడా తర్వాత ఇది మన మంచికే జరుగుతుందని ఆలోచనతో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇది అద్భుతంగా 15 కోట్లతో ఈరోజు ప్రారంభమవుతా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అవసరం అనుకుంటే ఇంకా కాంచ ధనాన్ని ఏర్పాటు చేసి, నిధులను ఏర్పాటు చేసి, సరిపోని నిధులు ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం. కాంట్రాక్టర్ 6 నెలలు అంటా ఉన్నారు, నేను 8 నెలల సమయంలో పూర్తి చేసి ఇక్కడ కొత్త దుకాణాలను చూడబోతున్నామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక డిజైన్ చేసినారు, డిజైన్ కూడా ఉండే కదా, ఈ మోడల్ కాకుండా
మోడల్ సార్ ఇది ఓన్లీ డిజైన్ వాళ్ళే
మా డిజైన్ అవుట్లుక్ డిజైన్ చేసి అవుట్లుక్ డిజైన్ కాంట్రాక్టర్ గారు ఈ నగరంలో 4 దిక్కుల ఈ డిజైన్ని మొత్తం కూడా వేయాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
డిజైన్.
ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ఏం కడతారో ఎట్లా కడతారో అనేటువంటి ఒక ఆలోచన కూడా.